ఏంటదా?
డాడీ చూడు.
అమ్మా, ఏంటమ్మా?
డాడీ చూడు చెప్పు. డాడీ చూడు చెప్పు.
స్టోరీ చెప్పనమ్మా? సరే. అనగనగా ఒక ఊర్లో ఒక రైతు ఉన్నాడు.
గీత.
రైతు.
గీత. గీతు.
ఉమ్, రైతు.
గీతు.
రైతు అంటే ఏం చేస్తారు రైతు?
కోతికెళ్తాడు.
అమ్మా?
తోటక.
వెరీ గుడ్. తోటకెళ్ళి మనం చూసే కదమ్మా పొలంలో పొలంలో ఎట్టెట్ట నాట్లు వేస్తున్నారు కదా, పండిస్తున్నారు కదా పొలంలో, అతనే రైతు.
తోటకెళ్తా.
Very good. తోటకి వెళ్తారు కదా. అయితే ఒకసారి రైతు పొలం వెళ్తుంటే, తోటకి వెళ్తుంటే దారిలో చిన్న బాతు పిల్ల దొరికింది. బాతు పిల్ల.
బాతు పిల్ల.
ఆ, రైతు ఏం చేశాడంటే చుట్టూ చూశాడు, ఏ బాతులు లేవు, పెద్ద బాతు తల్లి బాతు లేదు. సరే కదని పాపం రైతు ఆ బాతు పిల్ల మీద జాలిపడి ఆ బాతుని తీసుకెళ్ళి ఇంటికి తీసుకెళ్ళి పెంచుకున్నాడు. ఆ బాతు అలా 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 కొన్ని రోజులకి పెద్దదైంది బాతు. సరేనా? పెద్దదైతే బాతు సరే కొన్ని రోజులు పెద్ద అయిన తర్వాత ఒకరోజు గుడ్డు పెట్టిందమ్మా బాతు. బాతు గుడ్లు పెట్టుద్ది కదా, గుడ్డు పెట్టింది. అది బంగారు గుడ్డు. బంగారం అంటే నువ్వు చెవికి పెట్టుకుని పెట్టా, ఇదిగో ఇది, ఓకేనా? అట్లా బంగారు గుడ్డు అప్పుడు దా అది అది అమ్మితే చాలా డబ్బు వస్తుంది కదా. అది అమ్మితే చాలా డబ్బు వస్తుంది. అటు బంగారు గుడ్డు పెట్టింది. సరే కదా అని అబ్బా ఆ రైతు ఏం చేశాడంటే ఆ గుడ్డుని ఇంట్లో దాచుకున్నాడు బీరువాలో. మరలా రెండో రోజు మరలా ఇంకో గుడ్డు పెట్టింది, అది కూడా బంగారు గుడ్డే. అమ్మా రైతు చూసాడు, అయ్యో అబ్బా భలే బాతు ఇంచక్కని బంగారు గుడ్లు పెడుతుంది, నేను చాలా ధనవంతుని అవుతాను అనుకున్నాడు. మళ్ళీ మూడో రోజు చూశాడు. మూడో రోజు కూడా ఏం చేసింది బాతు? ఏం చేసింది?
వాళ్ళ గుడ్డు పెట్టింది.
మళ్ళీ గుడ్డు పెట్టింది. ఏ గుడ్డు?
మామూలు గుడ్డు.
మామూలు గుడ్డ కాదు, మూడో రోజు కూడా బంగారు గుడ్డే పెట్టింది.
బంగారు గుడ్డు.
బంగారం. అప్పుడు రైతుకి ఒక ఆలోచన వచ్చింది, అబ్బా రై బాతు రోజు బంగారు గుడ్డు పెడుతుంది కదా, ఈ బాతు పొట్టలో ఇంకా ఎన్ని గుడ్లు ఉన్నాయో, ఓకే ఏ అంచేత నేను ఏం చేస్తాను, ఈ బాతుని పొట్ట కోసేసి ఆ గుడ్డులన్నీ తీసుకుంటాను, అప్పుడు నేను ఒకేసారి ధనవంత అయిపో ధనవంతుని అయిపోవచ్చు అనుకున్నాడు. అనుకుని అంతే బాతును పట్టుకుని పొట్ట కోసేసాడు. పాపం బాతు చచ్చిపోయింది.
కానీ లోపల గుడ్లేమి లేవు.
లేవు.
అదే బాతు బతుకుంటే రోజు బంగారు గుడ్డు పెట్టినా పాపం రైతు తన అత్యాశకి దురాశకి చాలా దుఃఖపడ్డాడనమాట. అయ్యయ్యో బంగారపు గుడ్డు పెట్టే బాతుని చంపేశాను అని చెప్పి చాలా ఏడ్చాడు. అంచేతే మనం ఎప్పుడు కూడా దురాశ చెందకూడదమ్మా, అత్యాశకు పోకూడదు, సరేనా? రోజు మనకు వచ్చేదాంతో తృప్తి పడాలి, సరేనా? అమ్మా వెరీ గుడ్.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా షేర్ చేయండి,
షేర్ చేయండి.
Very good.
ఇంకా బుజ్జండి,
బుజ్జండి. తర్వాత
రాత్రి లెగండి.
రాత్రి లెగుతారా? పొద్దున్నే లెగుతారు.
పొద్దున్నే లేగుతారు.
పొద్దున్నే లేవండి,
పొద్దున్నే లేవండి.
ఇంకా స్కూల్కి వెళ్ళండి, బాగా చదువుకోండి, జాబ్కి వెళ్ళండి, బాగా చేయండి, Good night, bye bye, Very good.
స్కూల్కి వెళ్ళండి, బాగా చదువుకోండి, జాబ్కి వెళ్ళండి, బాగా చేయండి. Good night, bye bye.